అర్బన్ పార్క్లో హంటింగ్ కలకలం, ఇద్దరు అరెస్ట్, ప్రధాన నిందితులపైనే అనుమానాలు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ శివారులోని అర్బన్ పార్క్తో పాటు సమీప ప్రాంతాల్లో అడవి జంతువులను వేటాడిన ఇద్దరు వ్యక్తులను అటవీశాఖ అధికారులు అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. ఇటీవల నీలాద్రి అర్బన్ పార్క్లో అడవి దుప్పులను తుపాకులతో వేటాడి హతమార్చారని వచ్చిన ఆరోపణలపై ఉన్నతాధికారులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలో పార్కుకు చెందిన ప్రైవేటు ఉద్యోగి గోపీకృష్ణ, అతని స్నేహితుడు రాంప్రసాద్ను అదుపులోకి తీసుకుని కోర్టు రిమాండ్కు తరలించారు. నిందితులకు ఈ నెల 12 వరకు రిమాండ్ విధించినట్లు సమాచారం.
అమాయకులపై అక్రమ కేసులు పెట్టి అసలైనటువంటి నిందితుల్ని పక్కన పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. కంచె చేను వేసినట్టు అందులో ఉన్నటువంటి అధికారులే దీన్ని మొత్తాన్ని కూడా జింకలను మాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
నీలాద్రి అర్బన్ పార్క్లో అరుదైన జింకలు, దుప్పులను కొంతమంది తుపాకులతో వేటాడుతున్నారనే ఫిర్యాదులు రావడంతో డిఎఫ్ఓ సిద్ధార్థ విక్రమ్ సింగ్, ఎఫ్డీఓ మంజుల ఆధ్వర్యంలో ఫారెస్ట్ అధికారులు విచారణ చేపట్టారు. విచారణలో వేటగాళ్లకు సహకరించిన సిబ్బందిని గుర్తించి చర్యలు తీసుకున్నారు. అయితే వేటలో నేరుగా పాల్గొన్న ప్రధాన నిందితులను వదిలేసి వారికి సహకరించిన వారిని అరెస్టు చేయడం పలు అనుమానాలకు కారణమవుతోంది. సత్తుపల్లి కొడుకు ఈ హంటింగ్ ఘటనలో ప్రధాన పాత్రధారుడుగా ఉన్నాడనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వారాహి స్టిక్కరింగ్ ఉన్న ఒక షిఫ్ట్ కారు అర్బన్ పార్క్లోకి ప్రవేశించిన దృశ్యాలు, కారులో ఎంతమంది వచ్చారు, వేట కార్యం కారులోనే వచ్చిన వారే చేశారా వంటి కీలక ప్రశ్నలకు ఇంకా సమాధానాలు లభించలేదు. ఈ ముఖ్య అంశాలను పక్కన పెట్టి హడావుడిగా ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి రిమాండ్కు పంపి కేసును ముగించే ప్రయత్నం చేస్తున్నారన్న విమర్శలు ఫారెస్ట్ శాఖపై వెల్లువెత్తుతున్నాయి. అసలు నిందితులను బయటపెట్టి నిజాలను వెలుగులోకి తేవాల్సిన బాధ్యత అటవీ అధికారులపై ఉందని స్థానికులు అంటున్నారు.
గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని. అడవి నీతి మారిందా ఎన్ని యుగాలైనా? వేట అదే, వేటు అదే, నాటి కథే అంతా. నట్టడవులు నడి వీధికి నడిచొస్తే వింత. బలవంతులే బ్రతకాలని సూక్తి మరవకుండా శతాబ్దాలు చదవలేద ఈ అరణ్యకాండ? నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని.
సత్తుపల్లిలో మూగజీవాల్ని, జింకల్ని కాపాడటం కోసం సింగరేణి సౌజన్యంతో 350 ఎకరాల స్థలంలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసినటువంటి అర్బన్ పార్కులో ఇప్పటికి అనేక దఫాలుగా జింకల వేట కొనసాగుతూ ఉన్న అధికారులు నిమ్మక నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భాలు జరిగిన ప్రతిసారి అమాయకుల్ని బలి చేస్తున్నారు తప్ప దీనికి కారణమైనటువంటి వ్యక్తుల్ని పట్టుకోవడంలో కానీ, కారణమైనటువంటి వ్యక్తుల్ని శిక్షించడంలో కానీ అటవీ శాఖ తీవ్రంగా వైఫల్యం చెందుతూ ఉంది. ఇందులో అటవీ శాఖకు సంబంధించినటువంటి పెద్దలు ఉన్నారనేటువంటి విషయాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా జింకల్ని కాపాడాలనే నెపంతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పార్కును ఏర్పాటు చేశారు. కానీ ఆ పార్కులో జింకల్ని కాపాడే ప్రయత్నం చేయకపోగా కంచె చేను వేసినట్టు అందులో ఉన్నటువంటి అధికారులే దీన్ని మొత్తాన్ని కూడా జింకలను మాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంతకుముందు 200 నుంచి 300 జింకలు ఉన్నాయని చెప్పే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు జింకలు రోజు ఏటా పెరగాల్సింది పోయి తరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే రోజుకి ఎన్ని పోతా ఉన్నాయి, నెలకి ఎన్ని పోతా ఉన్నాయి, సంవత్సరానికి ఎన్ని పోతా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా ఫారెస్ట్ అధికారులు, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు దీంట్లో జోక్యం చేసుకొని దీనిని కనుక ఆపకపోతే రానున్నటువంటి కాలంలో ఒక పార్కు తప్ప అందులో మూగజీవాలు ఉండేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇప్పటికైనా అధికారులపై తగు చర్య తీసుకొని ఇలాంటి వాటిని ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎఫ్డిఓని సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.